హలో అండి, welcome back to my channel. ఈరోజు ఒక మంచి వీడియోనేనండి. మీకు కొన్ని విషయాలు తెలియనివి తెలిసి ఉండొచ్చు, తెలియకుండా ఉండొచ్చు. నేను తెలియజేద్దాం అనుకుంటున్నాను. తెలిస్తే పర్వాలా, తెలియకపోతే వీటిని ఆచరించండి, తెలుసుకోండి, సరేనా? నచ్చితే లైక్ ఇవ్వండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. నా మాటలు సరిగ్గా అర్థం అవ్వకపోతే ఏమనుకోకండి. ఏమంటే ఈ నాలుక చివరిన ఒక బొబ్బ వచ్చిందండి. ఫోర్ డేస్ నుంచి చాలా కష్టపడుతున్నాను. ట్యాబ్లెట్స్ వేస్తున్నా, బీ కాంప్లెక్స్ అని ఇచ్చారు, అది వేస్తే తగ్గేదని. నాలుగు రోజుల నుంచి వేస్తున్నా. ఇవాళ కొంచెం సుమారుగా ఉంది, మాట్లాడటం కొంచెం కష్టంగా ఉంది, ఏమనుకోకండి, సరేనా? ఇప్పుడు వీడియో చూద్దాం మనం. మనం ముఖ్యమైన ప్రాపర్టీ డబ్బు అనుకుంటామండి. డబ్బు కంటే కూడా డబ్బును మించి ప్రాపర్టీస్ కొన్ని ఉన్నాయి అన్నమాట. అవేంటని ఈరోజు చూడబోతున్నాము. ప్రతి ఒక్కళ్ళు డబ్బే అనుకుంటారు. డబ్బును కనుక మనం కదిలించకపోతే దానికి పెద్ద వాల్యూ ఉండదండి. కొంతమంది అలానే కట్టలు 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 కట్టలుగా చేరుస్తూ పోతారు. అది అలానే ఉంచారనుకోండి, దానివల్ల మీకు యూజ్ ఏమి ఉండదు. ఇంతకుముందు పాతకాలంలో చూసారంటే ఒక చిన్న బీరువా లాకర్లాగా ఉంటుంది, అందులో పెట్టుకుంటారనమాట. కట్టలు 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 కట్టలుగా ఉంటాయి. అలా దాచిపెట్టడం వల్ల యూజ్ ఏంటండి? ఏమీ లేదు, అది అలానే ఉంటుంది. దాని విలువ తగ్గిద్ది కానీ పెరగదు. అలా చేయకుండా దానికి మించిన అసెట్స్ ఏంటి, ప్రాపర్టీస్ ఏంటి చూద్దాము. నెంబర్ వన్ వచ్చి గోల్డ్ అండి. గోల్డ్ అయినా డబ్బుంటేనే కదండి కొంటారనుకోవచ్చు. డబ్బుంటే కొంటాము, కానీ డబ్బుని ఒక చోట పెట్టి గోల్డ్ని ఒక చోట పెడితే ఏది మంచి ప్రాపర్టీ అంటే గోల్డ్ అనే చెప్తారండి. దీనికి ఉన్న విలువ దీనికంటే దీనికి కొంచెం విలువ తక్కువ. ఎందుకంటే డబ్బుని అలా పెట్టుకుంటే విలువ ఉండదు. గోల్డ్ని ఇలా పెట్టినా కూడా విలువ పెరుగుతూ ఉంటుంది డే బై డే. ఎలా అంటే ఇది వచ్చేసి గోల్డ్ అనేది ఇప్పటిది కాదండి, మనీ కూడా ఎప్పటి నుంచో వస్తుంది, అలానే గోల్డ్ ఎప్పటి నుంచో వస్తుంది. ఈ గోల్డ్ రేట్ ఎంత పెరిగినా కూడా మనుషులకు దాని మీద మాకు అంటే ఇంట్రెస్ట్ తగ్గదనమాట. పెరుగుతూ ఉంటుంది కానీ తగ్గదు. ఎలా అయినా కొనుక్కోవాలి కొనుక్కోవాలి అనుకుంటూ ఉంటారు. ఇప్పుడు కొన్ని సమయాల్లో క్రిటికల్ అయిన సిచ్యుయేషన్లో అంటే కరువు వచ్చిద్ది, ఏదేదో. ఇప్పుడు ఈ మధ్య కరోనా వచ్చింది కదా ఎగ్జాంపుల్కి, ఆ టైంలో ల్యాండ్లు కొనటానికి ఎవరు లేరు, ఏమి కొనటానికి ఎవరు లేరు. అలానే మందంగా పోతూ ఉందన్నమాట. అలాంటి టైంలో ఒక్కటి మాత్రం పీక్లో ఉంది, సర్రని పోతూ ఉంది రాకెట్ వేగంలో. అదేంటంటే గోల్డే అనమాట. మిగిలిన వాటిని కొనటానికి మనుషులే లేరు. అలానే కరువు వచ్చినప్పుడు కూడా అన్నీ కొనటానికి ఎవరు ముందుకు రారు కదా. ఏదో ఆహార పదార్థాలు అవి కొనుక్కుంటారు కానీ కరువు టైంలో ఆస్తులు కొనుక్కోవాలి, అవి కొనుక్కోవాలి, ఇవి కొనుక్కోవాలని ఎవరు ఊహించరు. ఈ పూట గడిచిందా చాలు అని రోజు అదే అనుకుంటారు కానీ ల్యాండ్లు కొనాలి, ప్రాపర్టీస్ కొనాలని ఎవరు అనుకోరు. అలాంటి టైంలో కూడా మిగిలిన వాటి యొక్క రేటు తగ్గినా కూడా, ఇప్పుడు రెసెషన్ అంటున్నారు కదా, మాంద్యం మందంగా పోతుంది, సరేనా? అలాంటప్పుడు కూడా ఈ గోల్డ్ రేట్ మాత్రం విపరీతంగా పెరుగుతూ ఉంటుందండి. కోవిడ్ టైంలో చూసినా కూడా గోల్డ్ రేట్ పెరుగుతూ ఉంది. ఇప్పుడు యుద్ధాలు జరుగుతున్నాయి కదా ఒక కంట్రీకి ఒక కంట్రీకి, అప్పుడు కూడా గోల్డ్ రేట్ పెరుగుతూనే ఉంది. అందువలన డబ్బు కంటే గోల్డ్ వచ్చి మంచి ప్రాపర్టీ అని చెప్తున్నారండి. దీని మీద ఇన్వెస్ట్ చేస్తే మనకి లాభాలు వస్తూ ఉంటాయి. ఎందుకంటే డబ్బుని ఇలా ఉంచి గోల్డ్ని ఇలా ఉంచారంటే గోల్డ్ యొక్క కాస్ట్ పెరుగుతూ ఉంటుంది రోజు రోజుకి. డబ్బుని ఇలా ఉంచితే మళ్ళీ అర్థమయ్యేలా అవుతుంది, ఏమీ లేదు అట్టానే ఉంటుంది. ఇప్పుడు చూసారంటే డాలర్స్ రేట్ పెరిగింది, మళ్ళీ పడిపోయింది, అప్పుడు డబ్బుకి వాల్యూ తగ్గింది కదా. అక్కడ డాలర్స్ వాల్యూ తగ్గితే ఇక్కడ మనకి డబ్బు వాల్యూ తగ్గిపోయింది, రూపాయి నోటు యొక్క వాల్యూ తగ్గిపోయింది. కానీ గోల్డ్ రేట్ మాత్రం పెరుగుతూ ఉంటుంది. అందుకని గోల్డ్ వచ్చి ఒక మంచి ప్రాపర్టీ అని చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చి బిజినెస్. బిజినెస్ ఏమంటే ఇది కూడా ఒక మంచి అసెట్, అంటే మంచి ప్రాపర్టీస్ అన్నమాట. ఈ బిజినెస్లో మనం ఈ డబ్బు లేకపోయినా కూడా ఈ బిజినెస్ సక్రమంగా చేస్తే మన ప్రాపర్టీస్ని పెంచుకోవచ్చు. ఎలా అంటే ఎగ్జాంపుల్గా ఒక స్టోరీ చెబుతా అండి. కొంతమంది దగ్గర చూస్తే డబ్బే ఉండదు, కానీ వాళ్ళు మోస్ట్లీ చూసారంటే ఉన్న వాళ్ళందరూ స్టార్టింగ్ స్టేజ్లో ఏమీ ఉండదండి, జీరోతో స్టార్ట్ చేస్తారు. వాళ్ళ దగ్గర ఏమి ఉండదు. అలా కష్టపడి కష్టపడి వాళ్ళ తెలివితేటలను యూజ్ చేసి ఈరోజు ఇంత పైకి వచ్చారనమాట. ఒక అతను అనమాట సౌత్ సైడ్ అంటే ఏదో మధురయో తిరుచియో అనుకోండి, మాకు తెలిసిన వాళ్ళే. అయితే మొన్న ఒక ఈవెంట్ చేసి, అంటే వాళ్ళది ఆ కంపెనీ స్టార్ట్ చేసి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయింది, సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ చేశారు. అప్పుడు ఇన్వైట్ చేస్తే వెళ్ళామన్నమాట. అప్పుడు ఆయన స్టోరీ చెప్తే అంత ఆశ్చర్యం వేసింది. మనకు తెలియదు ఆయన చాలా కోటీశ్వరుడు అని మనం అనుకుంటాం. ఆయన అసలు ఎలా వచ్చాడో అని చెప్తే అసలు ఆశ్చర్యపోతారు. వాళ్ళు వచ్చి ఒక విలేజ్లో ఉండేవాళ్ళు అంటండి. వాళ్ళ నాన్న అన్నీ అమ్మి అమ్మి ముగ్గురు పిల్లలు అంట, ముగ్గురు పిల్లల్ని చదివిస్తాను, చదివే మీకు ఇది అని చెప్పేసి చదివించాడంట. ఈయన ఒక డిగ్రీ చదువుకొని చెన్నైకి వచ్చారంట జాబ్ చేద్దామని. ఎక్కడ జాబ్ దొరకలేదంట. అప్పుడు ఒక రియల్ ఎస్టేట్ కంపెనీలో సేల్స్ మ్యాన్ తీస్తున్నారని తెలిసి వెళ్ళాడంట. వెళ్తే ఇంటర్వ్యూ చేశారు. దానికి ఇంటర్వ్యూ ఉంటుందంట. ఇంటర్వ్యూ చేసి ఇంగ్లీష్ రాలేదని చెప్పేసి సెలెక్ట్ చేయలేదంట, రిజెక్ట్ చేశారంట. అప్పుడు ఈయన వెయిట్ చేసి ఓనర్ దగ్గరికి వెళ్ళి పర్సనల్గా, మీరు నాకు ఒక్క అవకాశం ఇచ్చి చూడండి, ఇంగ్లీష్ రాలేదని నన్ను అవాయిడ్ చేయకండి, నా దగ్గర చాలా టాలెంట్స్ ఉంది, మీరు ఒక్క అవకాశం ఇచ్చి నన్ను సేల్స్ మ్యాన్గా అపాయింట్ చేయండి, నేను చూడండి మీ బిజినెస్ని ఎలా పైకి తీసుకెళ్తాను, నమ్మకం ఉంటే పెట్టుకోండి, లే నేను చేయలేదనుకోండి నన్ను తీసేసేయండి అనగానే ఆ అబ్బాయి చెప్పిన మాటలు విని వాళ్ళకి బాగా నచ్చి ఇంప్రెస్ అయ్యి పెట్టుకుంటారంటండి. అలా నేను చెప్పినట్లే అన్నీ అతనికి ఇచ్చినవన్నీ టక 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 అని అమ్మేసి ఇస్తూ ఉన్నాడంట. కంపెనీలకు మంచి లాభాలు తెచ్చి ఇచ్చాడంట. అలానే కొన్ని సంవత్సరాలు పోగా ఎయిటీ నైన్లో ఏమో Chennaiకి వచ్చాడు. టూ థౌజండ్లో అతనికి మ్యారేజ్ అయ్యి ఒక పాప పుట్టిందనమాట. అప్పుడు టూ థౌజండ్లో ఒక లేఅవుట్ వేస్తాడంట ఓనరు. ఓనర్ దగ్గరికి వెళ్ళి అడుగుతాడంట, ఈ లేఅవుట్ని నాకు ఇవ్వండి, నేను అమ్మేసి ఆ అమౌంట్ మీకు ఇచ్చేస్తాను, నేను బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాను, మీరేమంటారని మంచిగా అడిగితే సరే తీసుకో అన్నంట. ఎందుకంటే ఇన్ని రోజులు ఆయన ఎంతో డబ్బు సంపాదించి ఇచ్చాడు ఆ ఓనర్కి, అందుకని ఆయన అంటే చాలా ఇష్టం పర్సనల్గా. సరే తీసుకో, మంచి మనసుతో ఇచ్చాడంట, అమ్ముకో అనగానే ఇంకా ఆ లేఅవుట్ని ప్లాట్లు వేసేసి అందరికి సేల్స్ చేసి దాని కాస్ట్ ఆయనకి ఇచ్చేసి మిగిలిన లాభాన్ని తీసుకొని ఇంకొకరి దగ్గరికి వెళ్ళి అడ్వాన్స్ పే చేసి ఇంకొక లేఅవుట్ తీసుకొని నేను అమ్మిన తర్వాత ఇప్పుడు ఇది అడ్వాన్స్గా పెట్టుకోండి, ఈయనకు వచ్చిన లాభంలో ఇచ్చారు కదా ఓనరు, నేను తర్వాత మీకు అమ్మేసి ఇస్తానని అడ్వాన్స్ ఇచ్చేసి అమ్మేసి అందులో వచ్చిన లాభాన్ని ఇలా కొంచెం కొంచెం లాభాలను చూస్తూ ఈరోజు వచ్చి ఒక పెద్ద బ్రాండెడ్ కంపెనీని ఆయన క్రియేట్ చేశారండి. Chennaiలో టాప్ మోస్ట్ కంపెనీస్లో ఇది ఒక కంపెనీ అనమాట. ఎంతమంది కస్టమర్స్ అంటే వీళ్ళ దగ్గర ప్లాట్లన్నీ ప్రాపర్టీస్ అన్నీ కొంటూ ఉంటారు. చాలామంది కస్టమర్స్, చాలా పెద్ద కంపెనీ అయిపోయిందండి ఈరోజు. అక్కడ ఆయన దగ్గర ఏముంది, ఆయన తెలివితేటలను యూజ్ చేసి ఆయన హానెస్ట్గా అక్కడ వర్క్ చేయటం వల్ల అదే ఆయనకి ఒక కంపెనీకి ఓనర్ అయ్యేలాగా చేసిందనమాట. ఇక్కడ వచ్చేసి ఆయన తెలివితేటలే ఆయన ప్రాపర్టీ కదా, డబ్బున్నా కూడా అంత ఇది ఉండదు. ఇక్కడ ఆయన తెలివితేటలను యూజ్ చేసి అక్కడ తెలివితేటలు ఉండటం వలన ఆ తెలివితేటలు ఆయనకి, ఆయన ఒక మాట చాతుర్యం, మంచిగా జెన్యున్గా ఉండటం, ఇవన్నీ ఆయనకి అసెట్స్ని సంపాదించి ఇచ్చిందనమాట. ఇంకోటి వచ్చేసి మన బ్రెయిన్ అండి. మన బ్రెయినే ఇక్కడ వచ్చి మనకు ఒక ప్రాపర్టీ లాగా, మూలధనం లాగా అనమాట. ఏమంటే చాలామంది ఈ బ్రెయిన్ యూజ్ చేసే పైకి వచ్చిన వాళ్ళు ఉంటారు చాలామంది. ఎలా అంటే వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళ బ్రెయిన్ యూజ్ చేసి స్టోరీస్ అన్నీ రాస్తారు, నావల్స్ అన్నీ రాస్తారు. ఒక్కసారి బుక్ని పబ్లిష్ చేశారంటే మీకు అది జీవితాంతం డబ్బులు సంపాదిస్తూనే ఉంటుంది అనమాట. అలానే యూట్యూబ్లో ఆన్లైన్ కోర్సెస్ తీస్తూ ఉంటారు.
అన్నీ పిల్లలకు తెలియనివన్నీ నేర్పిస్తూ ఉంటారు. ఒక వీడియో వేసారంటే అది వస్తూనే ఉంటుంది, చూస్తూనే ఉంటారు. ఇప్పుడు టెన్త్ వాళ్ళకి వేసారనుకోండి, ఈ టెన్త్ వాళ్ళు ఈ సంవత్సరం చూస్తే అయిపోదు, నెక్స్ట్ ఇయర్ టెన్త్ వాళ్ళు చూస్తారు, ఆ తర్వాత వచ్చే టెన్త్, ఇలా పోతూనే ఉంటుంది. అక్కడ డబ్బులు సంపాదిస్తూ ఉంటారు. ఇక్కడ ఏది బ్రెయిన్ అనమాట. ఇది ఒక ప్రాపర్టీ మనకి. ఇంకోటి వచ్చేసి అప్పు అనేది మంచి అప్పుగా ఉండాలి, మంచి దానికి అప్పు చేయాలి. ఇదేంది అప్పు అంటేనే చెడండి, దీంట్లో ఏంది మంచి అప్పు చెడు అప్పు అనుకోవచ్చు మీరు. అప్పుల్లో కూడా చేస్తూ ఉంటారు చాలామంది. అయితే మనం చేసేటప్పుడు అది మంచిదానికే యూజ్ చేయాలి. ఏంటదంటే కొంతమంది లోన్లు వేసేసి ఐఫోన్ కొంటూ ఉంటారు. వాళ్ళ దగ్గర డబ్బు ఉండదు, అందరి దగ్గర ఐఫోన్లు ఉంటుంది, మన దగ్గర లేకపోతే ఇదిగా చూస్తారు, మనం గెత్తుగా ఉండాలి జాబ్ చేసే దగ్గర అని ఒక లక్ష రూపాయలకి వేసేసి కొనుక్కుంటూ ఉంటారు. దానివల్ల మీకు ఎలాంటి యూజ్ లేదు. అలా ల్యాప్టాప్ కొంటారు కొంతమంది, ఫ్రిడ్జ్, టీవీ ఇలాంటివన్నీ కూడా కొంటూ ఉంటారు, కార్. ఇవన్నీ మనకి ఎలాంటి డబ్బుని క్రియేట్ చేయవు అనమాట. ఇవి పాత అయిపోతే ఇస్తే ఏమంత పెద్ద అమౌంట్ కూడా రాదు. ఎలా ఉండాలి, వీటన్నిటికీ అప్పు చేయకూడదు అని చెబుతున్నారు. ఎలాంటి వాటికి మనం అప్పు చేయాలంటే, ఇప్పుడు అప్పు చేస్తున్నాం ఏమంటే ఒక టూ క్రోర్సో త్రీ క్రోర్సో పెట్టి తీస్తున్నాం, సరేనా? మొన్న కూడా చెప్పాను వీడియోలో, ఒక్క ఇల్లుగా కొనకూడదు, రెండు ఇల్లు మూడు ఇల్లు కొనుక్కోవచ్చు అని. అలా అప్పు చేసినా కూడా ఒక్కింటి మీద పెట్టకూడదు. ఒక ఇల్లు మనకి, రెండు ఇళ్ళు ఈ అప్పుని తీర్చడానికి. మనం అప్పు చేసే కదా ఉన్నాం. ఇప్పుడు ప్రాపర్టీస్ కొంటాం, ల్యాండ్లు కానీ హౌసెస్ కానీ, ఇవన్నీ మంచి అప్పు కదా, మంచి అప్పు. ఎందుకంటే వీటి వలన మనకి ఇన్కమ్ అనేది పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మూడు ఇళ్ళు కొన్నారనుకోండి, ఒక ఇంట్లో మీరున్నా కూడా రెండు ఇళ్ళు రెంట్కి ఇచ్చారనుకోండి, అందులో వచ్చే మనీని రెంట్లు వస్తాయి కదా, దాన్ని తీసుకెళ్ళి మీరు లోన్కి కట్టొచ్చు, మీ పైసలు ఏమి పడవు అనమాట. దాంట్లో నుంచి వస్తూ ఉంటుంది, మీరు కడుతూ ఉంటారు. కానీ ఇప్పుడు మీ దగ్గర మూడు ఇళ్ళు ఉన్నాయి, ఇది మంచి అప్పే కదా. ఇలా మంచి వాటి మాత్రమే అప్పు చేయాలి. మనకి యూజ్ లేని వాటిని అప్పు చేసి కొనకూడదు. మీ దగ్గర ఉంటే దాచిపెట్టి కొనుక్కోండి, అంతేగాని అప్పు చేసుకొని దానికి ఇంట్రెస్ట్ పే చేస్తూ లక్ష రూపాయలకి ఎంత ఇంట్రెస్ట్ వేస్తారు? ఆల్రెడీ లక్షే వేస్ట్, ఈ లక్షకు వేరే ఇంట్రెస్ట్ కడుతూ ఉంటాము. ఇలా చేస్తూ ఉంటారన్నమాట. అలా చేయకూడదు ఎప్పుడు. ఈ ప్రాపర్టీస్ని పెంచుకునేటప్పుడు మనం వచ్చేసి డబ్బుని మించిన Assets అంటున్నారు ఇవన్నీ, ఇప్పుడు నేను చెప్పినవన్నీ. అలాంటప్పుడు మనం వచ్చి అవి లాభాకరంగా ఉండాలి, ఎప్పుడు అందులో మనీ జనరేట్ అవుతూ ఉండాలన్నమాట. అంతేగాని మన మనీ ఉన్న మనీ పోయేలాగా ఉండకూడదు. అలానే చాలామంది చెప్పాను కదా, కట్టలు కట్టలు పెట్టుకొని ఉంటారు, దాన్ని దేనికి యూజ్ చేయరు. అలా పెట్టడం వల్ల మనకి ఎలాంటి లాభం లేదు. ఆ కట్టలను తీసుకెళ్ళి ఎందులోనే ఇన్వెస్ట్ చేయండి. గోల్డ్ కొంటారా, లేకపోతే ఇల్లు కొంటారా, ఇల్లు అంటే ప్యాసివ్ ఇన్కమే కదా, ఇంకెందులోనే ఇన్వెస్ట్ చేస్తారా, చేయడం వలన మీకు ఇప్పుడు ఒక లక్ష ఉందనుకోండి, కదల్చకుండా ఉంటే మీకు ఏం రాదు, వాల్యూ తగ్గింది. లక్షను తీసుకెళ్ళి ఎందులోనే వేసారనుకోండి, మీకు మంత్లీ ఆ లక్ష నుంచి ఒక ఇన్కమ్ వస్తూ ఉంటుంది అనమాట. ఇప్పుడు కొత్తగా పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ వచ్చినాయి అన్నారు. మీకు తెలుసుకోవాలంటే కింద కమెంట్ సెక్షన్లో పెట్టండి, నేను వీడియో చేస్తాను. అదే చేద్దాం అనుకున్నా, నెక్స్ట్ చేస్తాను. అది ఎలా మనీని జనరేట్ చేస్తుంది, వస్తూనే ఇన్కమ్ని మనకి క్రియేట్ చేస్తుంది, అవన్నీ నేను చెప్తాను. ఇలా మన దగ్గర ఉన్న డబ్బుని ఎవరన్నా ఉంటే పెంచుకోకండి. అలానే ఈ మధ్య నేను సేవింగ్స్ని మార్చేశానండి, వేరే పద్ధతిలో సేవ్ చేస్తున్నా. అది తెలుసుకోవాలంటే మీరు కింద కమెంట్ సెక్షన్, మీరు అడిగినా అడగకపోయినా ఆ వీడియో నేను చేస్తాను. ఇంతకుముందు నేను హుండీల్లో సేవింగ్స్ చేయటం అవి ఇవి చెప్పాను కదా మీకు. ఇప్పుడు అలా కాదు, వేరేలాగా సేవింగ్స్ అనేది ఫాలో అవుతున్నాము. ఆ టిప్స్ కూడా నేను మీకు పెడతాను, చూడండి. చూసి అలానే వదిలేయకుండా మీకు మంచిది అనిపిస్తే ఫాలో చేయండి, సరేనా? అలానే ఒకళ్ళు చెప్పారనమాట, నెక్స్ట్ మీరే టార్గెట్ అని చెప్పారు. ఏదో ఇప్పుడు ఒక ఛానల్ ఇష్యూ అయిందంట కదండి, అది నెక్స్ట్ మీరే టార్గెట్ అన్నారు. నేను అదే చెప్పాను, నేనేమండి నేనేమన్నా పెద్ద సెలబ్రిటీనా, లేకపోతే ల్యాక్స్లో వ్యూస్ వస్తుందా, ప్రమోషన్స్ చేస్తున్నానా? ఏమీ లేదు. ఏదో నేను ఒక చిన్న యూట్యూబర్ని, నాకు వచ్చే వ్యూస్ కూడా చాలా తక్కువ, నన్ను ఎందుకండి టార్గెట్ చేస్తారు అని చెప్పానమాట. కొంతమంది ఏమో ఇలా పెడుతూ ఉంటారు, భయపెట్టిస్తానికి అవుతుంది. అది చూసి నేను భయపడలేదులేండి. మన ఛానల్ గురించి మీ అందరికీ తెలుసు కదా, ఏముంది మన ఛానల్లో, ఏదో నాకు తెలిసిన విషయాలు మంచి విషయాలు మీకు చేరాలని చెప్తూ ఉంటాను. నచ్చిన వాళ్ళు తీసుకుంటాను, నచ్చని వాళ్ళు వదిలేస్తారు. దీనివల్ల ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇంకా మీకు ఒక విషయం తెలుసా, నేను వచ్చి వన్ ఇయర్ క్రిందట వర్క్ ఫ్రమ్ హోమ్ అని పెట్టాను, చూసారా? ఆ వీడియో కూడా బాగా పోయిందండి. స్టార్టింగ్లో స్లోగా ఉంది, తర్వాత పోయింది, మంచిగా పోయింది. అప్పుడే చెప్పాను నేను, ఇలాంటివన్నీ నమ్మకండి, ఇలా చీటింగ్ జరిగింది, మా స్ట్రీట్లో కూడా కొంతమంది మోసపోయారు, మనీ కట్టి థర్టీ థౌజండ్ ఫార్టీ థౌజండ్ ఇలా కట్టి. మీరు కావాలంటే ఆ వీడియో చూడండి, వర్క్ ఫ్రమ్ హోమ్ అని ఉంటుంది, అందులో డీటెయిల్డ్గా అన్ని విషయాలు ఉంటాయి. కావాలనుకున్న వాళ్ళు చూడండి, కింద పెట్టమన్నా కూడా పెడతాను నేను, బాగుంటుంది ఆ వీడియో. ఇలా చేస్తున్నారండి, మీరు నమ్మకండి అని నేను వన్ ఇయర్ క్రిందటే పెట్టాను. మరి మన సబ్స్క్రైబర్స్ ఎవరన్నా అలా ఇరుక్కుపోయారా నాకు తెలియదు. నేను ఇలాంటి విషయాలు పెద్దగా మాట్లాడను, ఎందుకని ఇప్పుడు అన్నారని చెప్తున్నాను అనమాట. ఇలా అన్నారు, అప్పుడే పెట్టాను వీడియో, జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ తప్పు వచ్చి ఒక్కళ్ళనే చెప్పకూడదండి, మోసపోయే వాళ్ళు ఉన్నంతకాలం మోసం చేసేవాళ్ళు ఉంటూనే ఉంటారు, అది మన తప్పు.
బాగా విచారించి ఏ పనైనా చెయ్యండి అని ఆ వీడియోలో డీటెయిల్డ్గా అన్నీ పెట్టాను. మళ్ళీ అలాంటి ఇష్యూనే వచ్చింది. అందుకని ఎవరే చెప్తే నేను చెప్పినా కూడా నేను నా వీడియోస్లో ఏం చెప్తాను, నాకు తెలిసింది చెప్తున్నానండి. అలా గుడ్డిగా నమ్మకండి నన్ను, నన్నైనా ఎవరినైనా. మీరు బాగా విచారించుకోండి, ఫలానోళ్ళు ఇలా చెప్తున్నారు అది చెప్తా, ఎక్కడికి వెళ్ళి కనుక్కోవాలని కనుక్కోండి. ఒక్కళ్ళని కాదు వంద మందిని కనుక్కోండి. పైసలు అనేవి ఊరికే రావు, కష్టపడి పని చేస్తేనే వస్తాయి. ఆ పైసల్ని ఎలా పడితే అలా ఎవరికి ఇవ్వకూడదు. కనుక్కోవాలి, వంద మందిని కనుక్కోండి, తప్పులేదు. మనం డబ్బులు ఇస్తున్నాం కదా, మరి ఊరికే రావు కదా మిడిల్ క్లాస్ వాళ్ళకి. విచారించండి, అవునంటే అప్పుడు పెట్టండి. ఎవరన్నా పెట్టారా, దీనివల్ల లాభమేనా నిజమేనా అని కనుక్కొని అప్పుడు దిగండి, తప్పేం లేదు. అవునండి మేము చేస్తున్నాం, మాకు కరెక్ట్గా వస్తాం అలా చెప్తే అప్పుడు ఇష్టం ఉంటే చెయ్యండి, లేకపోతే లేదు. అంతేగాని ఎలా పడితే అలా డబ్బులు ఇచ్చి ఇరుక్కుపోకండి. ప్రతిరోజు ఎన్నో విషయాలు జరుగుతూ ఉన్నాయి మన సొసైటీలో కదా. కొంతమంది చిట్ కంపెనీలో కడుతూ ఉంటారు. ఆ చిట్ కంపెనీ వచ్చేసి చాలా సంవత్సరాలుగా రన్ చేస్తూ ఉంటారు, సడన్గా మూసేస్తారు. మంచి పేరు తెచ్చేసుకొని మనీ అంతా కలెక్ట్ చేసుకొని వెళ్తారు. అలానే గోల్డ్ షాప్ కూడా చెప్పాను కదా, ఇలా చిట్లు కట్టించుకొని అన్నీ చేయించుకొని ఒకరోజు మూసేసుకొని వెళ్ళిపోయారని చెప్పానా లేదా? నా పాత వీడియోస్లో చూడండి. మీకు ఎంతో అవేర్నెస్ కోసం నేను ఎన్నో వీడియోలు చేశాను. మరి ఎంతమంది ఫాలో అవుతున్నారు తెలియదు. నాకు తెలిసి అని మంచివే మీకు చేయాలనే నేను చెప్తున్నాను. ఇంకొంతమంది అడిగారు, ఏమ్మా మీ వీడియోస్ బాగున్నాయి, మంచి విషయాలు చెప్తారు, అయితే వ్యూసే లేదని అని అడిగారు అనమాట. నేను తనతో ఏం చెప్పానంటే, మంచి విషయాలు చెప్పే వాళ్ళకి వ్యూస్ ఉండవండి, ఏం చేద్దాం మరి, జనాలకి నచ్చాలి కదా నేను చెప్పేది కదా, వాళ్ళకి నచ్చితేనే కదా సబ్స్క్రైబ్ చేసుకుంటారు, బాగా చూస్తారు, లేకపోతే చూడరు. మీరు చూసే వాళ్ళని మనం ఏమైనా ఫోర్స్ చేస్తాం, చెయ్యం, అది వాళ్ళ వాళ్ళ ఇష్టాలు కదా. అందుకని జాగ్రత్తగా ఉండండి, ఎవరేది చెప్పినా గుడ్డిగా నమ్మకండి. కష్టపడి సేవింగ్స్ చేసుకొని దాచిపెట్టుకుంటాం కదా, వాటిని మంచి వాటిలోనే మనం ఇన్వెస్ట్ చేసుకోవాలి, సరేనా? ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, పెడతాను చూడండి. నచ్చితే నచ్చితే సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.